Hello lovelies, welcome to our channel Pranavi's daily delights. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అది ఆడవాళ్ళందరికీ రిలేటెడ్గా ఉంటుంది. అదేనండి బెండకాయ. దాన్ని లేడీ ఫింగర్ అంటారు కదా. అయితే పల్లీల బెండకాయ ఫ్రై క్రిస్పీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా పాన్ తీసుకొని స్టవ్ పై పెట్టండి. స్టవ్ వెలిగించాలనుకోండి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయినాక పసుపు వేసుకోండి. ఇలా ఆయిల్లో పసుపు వేయడం వల్ల మనం ఎలాగో కర్రీస్లో పసుపు వేస్తాం కదండి, కర్రీస్ అయినా ఫ్రై అయినా ఏదైనా. ముందుగా ఆయిల్లో వేయడం వల్ల కర్రీ కలర్ న్యాచురల్గా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు ట్రై చేయండి టిప్పు. ఆయిల్ వేడయ్యాక పల్లీలు వేసుకోండి. మనం ముందుగానే చెప్పుకున్నాం కదా పల్లీల బెండకాయ ఫ్రై అని, అందుకని మనకి బెండకాయలు సరిపడా పల్లీలు వేసుకోవాలి. ఎక్కువ తింటాము అనుకుంటే ఎక్కువ వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. పల్లీలను చిన్న మంట మీద వేగనివ్వండి, ఎందుకంటే మళ్ళీ మాడిపోతాయి. ఆ పల్లీలు కొంచెం వేగగానే తాలింపులు వేసుకొని అవి కూడా వేయించండి. తాలింపులు పల్లీలు వేగగానే ముందుగా మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకొని వాటిని మనం వేపుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అనేది ఆప్షనల్, మీరు నచ్చకపోతే స్కిప్ చేసేయవచ్చు. ఎందుకంటే ఫ్రై కాబట్టి మనకి నచ్చితే వేసుకోవచ్చు, లేదా ఓన్లీ బెండకాయలు పల్లీలు వేసి చేసుకోవచ్చు. నేనైతే ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇలా సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. ఉల్లిపాయలు బాగా మగ్గి వీడియోలో చూపించిన విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్న లేత బెండకాయలు తీసుకోవాలి. ఫ్రై కాబట్టి మనం లేతగా ఉన్న బెండకాయలను వేసుకోవాలండి, ముదిరి వేసుకోకూడదు. బెండకాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు చిన్న మంట మీద మగ్గించుకోండి. పచ్చివాసన పోయి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి వేయండి. అలాగే కొంచెం కారం కూడా వేసుకొని కలుపుకోండి. బెండకాయలు ఫ్రై అయ్యాక క్రిస్పీ అండ్ టేస్టీ పల్లీల బెండకాయ ఫ్రై తయారైపోయింది. స్టవ్ ఆఫ్ చేసేయండి. అండ్ వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే టేస్ట్ అసలు అదిరిపోతుంది. దీనికి తోడు టమాటా రసం కానీ మిరియాల రసం కానీ పెట్టుకొని తింటే ఇంకా సూపర్ ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.